హాయ్ హలో, నేను మీ సుమతిని. మేమైతే మా బాబుకు హాలిడేస్ అని చెప్పి ఎక్కడికైనా వెళ్ళాలని మాకు దగ్గరలో ఉన్న తిమ్మమ్మ మర్రిమాను అని టూరిజం ప్లేస్కి అయితే వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ దారిలో మాకైతే ఇలా కళ్ళు అయితే కనిపించాయి. దిగి వెళ్ళి అలా చూసాము. వాళ్ళైతే కళ్ళు అమ్ముతున్నారంట. ఒక వాళ్ళ దగ్గర ఒక గ్లాస్ అయితే ఉంది. స్మాల్ సైజ్ అయితే ఫిఫ్టీ రూపీస్, బిగ్ సైజ్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అంట అండి. అలా చూసాము. నేనైతే ఫస్ట్ టైం చూడడము, వీడియో అయితే తీసుకున్నాను మీ అందరికీ చూపిద్దామని. తర్వాత ఈ తిమ్మమ్మ మర్రిమానికి అయితే ఎంట్రీ అయిపోయామండి. ఇదే అండి welcome board. ఇక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు అయితే ఉందండి. ఇది ప్రపంచంలోనూ అతిపెద్ద మహావృక్షము. ఇది నైన్టీన్ ఎయిటీ నైన్లో గిన్నిస్ రికార్డ్ అయింది. ఇది ఏడు ఎకరాల డెబ్బై నాలుగు సెంటర్లో విస్తరించింది. ఇది ఇక్కడ రావడానికి కూడా చాలామంది వస్తూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదేనండి మర్రి చెట్టు. చాలా పెద్దగా ఉంటుంది, చూసేంత ఉంటుంది. ఇక్కడ ఎంట్రీ అవుతాం కదా, లోపలికి వెళ్తే అమ్మవారు అయితే ఉంటారు. ఇక్కడ అమ్మవారికి నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి. పూజారి గారు ఉంటారు. వచ్చిన ప్రతి ఒక్కరైనా ఇద్దరికైనా అలా హారతి ఇస్తూనే ఉంటారు పూజారి గారు. తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదే ఆ మర్రి చెట్టు యొక్క మూల స్థలం అండి. ఇక్కడ ఒక టూరిజం గైడియన్ ఉంటారు. వీరైతే వచ్చిన ప్రతి ఒక్కరికి మర్రి చెట్టు యొక్క గొప్పతనము, అమ్మవారి యొక్క చరిత్ర ప్రతి ఒక్కరికి వివరిస్తూ ఉంటారు. అది ఒక్కరైనా ఇద్దరైనా ఎంతమంది ఉన్నా ప్రతి ఒక్కరికి వివరిస్తూ ఉంటారు. తర్వాత మనం అమ్మవారి దగ్గర ఏమైనా అనుకున్నవి జరగాలనుకుంటే ఇలా ముడుపులు అయితే కడతారండి. మనం ఏం తీసుకురావాల్సిన అవసరం లేదు. లోపల పూజారి గారే ఇలా ముడుపులు తయారు చేసిస్తారు. మనం అమ్మవారి చుట్టూ ఉన్న వాటికి మర్రి చెట్టు చుట్టూ ఇలా ముడుపులు అయితే కడతామండి. అనుకున్నదైతే ఖచ్చితంగా జరుగుతుంది. ఈ మర్రి చెట్టు అలా విస్తరించుకుంటూ పోతుందండి మర్రి చెట్టు. ఈ తిమ్మమ్మ మన యొక్క విశిష్టత ఏమిటంటే ఇక్కడ గొప్పతనము, పక్షులు రాత్రిపూట నిద్రించవు, గూళ్ళు కట్టవు ఈ మర్రి చెట్టు పైన. ఈ మర్రి చెట్టు పైన గలీజ్ కూడా చేయవండి పక్షులు. ఇదేనండి ఈ తిమ్మమ్మ అనే మహాప్రతివ్రత శిరోమణి చరిత్ర, ఈ మహావృక్షం అండి. ఇక్కడ తర్వాత మేమైతే బయట వచ్చేసాము. చిన్నపిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ ఉన్నాయి. తర్వాత మేమైతే స్నాక్స్ తింటూ అలా బయటకు వచ్చేసాము. అక్కడి నుంచి మేమైతే ఇక పెద్దేరు ప్రాజెక్ట్కి అయితే బయలుదేరేసాము. వెళ్తూ వెళ్తూ దారిలో అయితే మాకు ఇలా గేదెలు కనిపించాయి. వందల గేదెలు ఉన్నాయని నేనైతే కొద్దిగానే వీడియో తీసుకున్నాను. తర్వాత గొర్రెలు కూడా వస్తున్నాయి. అది కూడా ఈవినింగ్ టైం కాబట్టి అన్నీ అలా వస్తున్నాయి. సరదాగా నేనైతే ఫోటో తీసుకున్నాను. ఇవైతే ఆవులండి, అడవి ఆవులు అంటారంట. ఇవి అలా అడవంతా తిరుక్కొని ఈవినింగ్ అయ్యేసరికి ఇంటికి అయితే వస్తాయి. వీటి కాపలాగా ఒక్కరో ఇద్దరు ఉంటారంట అండి. అలా వీడియో అయితే తీసుకున్నాను. తర్వాత ఇక్కడైతే పెద్దేరు ప్రాజెక్ట్కి స్టెప్స్ అండి. ఇలా అయితే ఎంట్రీ ఉంటుంది. ఈ పెద్దేరు ప్రాజెక్ట్ వచ్చి అన్నమయ్య జిల్లా తంబాలపల్లి ఏరియాలో ఉంటుందండి. పెద్దేరు ప్రాజెక్టు చాలా ఫేమస్ అండి ఇది. ఇక్కడ నేను మా సిస్టర్ అయితే ఫొటోస్ తీసుకున్నాము, సెల్ఫీస్ అలా. తర్వాత మా హస్బెండ్ మా బాబు అండి, వీళ్ళు కూడా ఫొటోస్ తీసుకుంటున్నారు. తర్వాత మా ఫ్యామిలీ, నేను మా బాబు మా హస్బెండ్ మా మామ మా హస్బెండ్ కూడా అలా ఫొటోస్ తీసుకున్నాము, బాగా ఎంజాయ్ చేసాము. తర్వాత మా ఫ్యామిలీ, మా అక్క వాళ్ళ ఫ్యామిలీ ఇలా ఫొటోస్ తీసుకున్నాము. ఇక్కడైతే ఇది కూడా ఒక టూరిజం ప్లేస్ అండి. ఇక్కడికి ఎప్పుడు వస్తూనే ఉంటారు. తర్వాత కింద అయితే పార్క్ అయితే ఉంది. మేము వెళ్ళలేదండి, టైం సరిపోలేదని. మళ్ళీ అయితే తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలి, లేట్ అవుతుందని వచ్చేసాము. ఇక్కడ వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంటుంది. ఫ్లో అయితే తగ్గిపోయిందండి. చూడ్డానికైతే చాలా బాగుందండి. కానీ ఇక్కడికి చిన్నపిల్లల్ని తీసుకెళ్తే చాలా ఎంజాయ్ చేస్తారండి ప్రతి ఒక్కరు. ఇంకొకటి ఏమంటే నేనైతే ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇవ్వడము, ఏమైనా మిస్టేక్ ఉంటే క్షమించండి. Bye bye.